హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కింద మా పిల్లలకు హెల్తీగా ఉంటాయని గోధుమ పిండితో చిన్న పునుగులు వేశాను. ముందుగా గిన్నెలో కొంచెం ఇడ్లీ పిండి, త్రీ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి, జీలకర్ర, సాల్ట్ కలిపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. ఒక కళాయి తీసుకొని నూనె పోసి వేడయ్యాక చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పునుగులు ఎర్రగా కాలే వరకు ఉంచుకోవాలి. మైదా చిన్నపిల్లలకు అంత మంచిది కాదండి. మీరు కూడా మీ పిల్లలకు గోధుమ పిండితో హెల్తీగా ట్రై చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా ఎర్రగా కాలిన పునుగుల్ని పల్లీ చట్నీ, అల్లం చట్నీతో సర్వ్ చేశాను. అల్లం చట్నీ కూడా నేను ఇంట్లో ఓన్గా చేసుకున్న రెసిపీనండి. ముందుగా వచ్చే వీడియోస్లో అల్లం చట్నీ రెసిపీ కూడా పెడతాను. పునుగులు చాలా క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Please subscribe.